ధర్మానికి ఫ్రంట్ ఫేస్ లాగా వీళ్ళే కనిపిస్తున్నప్పుడు ఇట్లాంటి వాళ్ళే అందరు ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి వాళ్ళతో డీల్ పెట్టుకుంటే
పతివ్రత పరమాణం వండితే తెల్లారేదాకా చల్లారలేదంట. వీడేం చేస్తున్నాడంటే నన్ను గిల్లుతున్నాడు, నన్ను గెలుకుతున్నాడు, రా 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 అని చెప్పి లాగుతున్నాడు నన్ను.
వీళ్ళ వల్ల వచ్చిన పెంట కదా ఇదంతా. మరి వీళ్ళు కదా కేసులు వేయాలి క్రిస్టియన్స్ మీద.
అసలు వాళ్ళ పుస్తకం నువ్వు చదివావా? వాళ్ళ నల్లట పుస్తకం నీకు తెలుసా? వాళ్ళ సిద్ధాంతం ఏంటో తెలుసా?
10 ఏళ్ల కిందట అతని షర్ట్ అంతా ముడతలు పడిపోయినటువంటి షర్టు.
అంటే వీళ్ళ పాస్టర్లు వీడు బై బర్తే ఇస్త్రీ చేసిన ఐరన్ షర్ట్స్తో పుట్టేస్తున్నారు ఏంటి
2.5 crores మీరు 10 years నుంచి అనుకుంటున్నారా అన్న?
అనుకుంటున్నారా అన్న?
మరి 2.5 కోట్లు వచ్చినప్పుడు కోటి రూపాయలు కోటిన్నర ఇచ్చేయాలి కదా ఎవంది వానికి.
వచ్చిండు సిబిఐ ఆఫీసరు. ఇప్పుడు హిందుత్వం నుంచి ఒక మెట్టు కిందకి దిగితే సాయి మతం, అక్కడి నుంచి ఇంకొక మెట్టు కిందకి దిగితే యేసు మతం. సాయి వల్ల హిందుత్వానికి లాభమా నష్టమా? వాళ్ళకి నా నుండి ఒక క్లారిటీ వస్తుంది. వారం రోజులు అవకాశం ఇస్తున్నాను నేను, వారం రోజులు టైం ఇస్తున్నాను. గుండెగా జాగ్రత్తగా విను. బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి. అందరికీ నమస్తే. గత కొంతకాలంగా సాయి విషయంలో కొన్ని వాగ్వాదాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ విషయం మీద నేను ఎప్పుడూ స్పందించలేదు. ఎందుకు అనంటే నాకు చాలా బిజీ షెడ్యూల్ ఉంది, కొన్ని కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. అయితే ఈ సాయి మతం వైపు మాట్లాడుతున్నటువంటి ఒక వ్యక్తి, అతని పేరు ప్రమోద్ ఏదో ఉంది, ఏదో ట్రావెలర్ అని పెట్టుకున్నాడు. వీడేం చేస్తున్నాడంటే నన్ను గిల్లుతున్నాడు, నన్ను గెలుకుతున్నాడు, రా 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 అని చెప్పి లాగుతున్నాడు నన్ను. ఏదో ఒక వీడియో రెండు వీడియోలు అనుకుంటే వదిలేయచ్చు, కానీ పదే పదే నా ప్రస్తావన తీసుకొచ్చి నేను మాట్లాడినటువంటి కొన్ని కొన్ని కాల్స్ అసందర్భంగా కట్ చేసి దానికి అపవ్యాఖ్యానం చేస్తూ ఇలా రకరకాలుగా నన్ను ఈ వివాదంలోకి లాగుతున్నాడు. అలాగే నా గురించి మాట్లాడుతూ వాడు వీడు అని కూడా అంటున్నాడు వీడు, ఈ బచ్చగాడు. ముందు అసలు వాడు ప్లే చేసి మాట్లాడినటువంటి 1-2 వీడియోలు చూపిస్తా. మామూలుగా నేను ఒక మనిషిగానే చూస్తాను, అందులో
బెటర్ అండి. ఇప్పుడు అంటే అలాగే ఉందామండి, నేనేమన్నా అలాగే ఉందాం,
ఇది నేను పాస్టర్ విజయ్ కుమార్తో ఒక డిబేట్ సందర్భంగా అగ్రిమెంట్ కుదుర్చుకోవడానికి కొన్ని రూల్స్ మాట్లాడుకుంటాం కదా, అవి మాట్లాడినాడు కాల్ రికార్డు. ఇందులో మనం మనుషులమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని విషయపరంగా మనం మాట్లాడుకుందాం అని మాట్లాడుతున్నాను నేను.
అలాగే ఇందులో మనం ఏమి వెనక తగ్గొద్దు. మనం మన అస్తిత్వాన్ని చంపుకోవద్దు, ఆత్మాభిమానాన్ని చంపుకోవద్దు. సబ్జెక్ట్ పరంగా మనం మన స్టాండర్డ్ మనం మెయింటైన్ చేస్తాం.
సబ్జెక్ట్ పరంగా నిర్మోహమాటంగా నువ్వు నమ్మింది నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పు, నేను చెప్పాల్సింది నేను చెప్తాను.
కలుసుకున్నప్పుడు మాట్లాడుకునే ఫ్రెండ్లీ వాతావరణంలో ఇది ఒకటి ఆలోచించండి, చాలా ప్లస్ అవుద్ది మనకి, మీకు నాకు కూడా ప్లస్ అవుద్ది.
అలాగే చేద్దాం. అంటే నేనేది ఏంటంటే ఒకవేళ మీరేమన్నా కొంచెం తుల్లి జారి మాట్లాడినా కూడా లీగల్ యాక్షన్ తీసుకుందాం, మేమే కేసులు పెడతామని నేను ఆ యాంగిల్ నేను ఆలోచిస్తాను అసలు. అప్పుడు
దీన్ని పట్టుకుని నేను పాస్టర్తో కుమ్మక్కయ్యాను అని చెప్పి వీడు వ్యాఖ్యానం చేస్తున్నాడు. అసలు ఇందులో ఒక స్ట్రాటజీ ఉంది. ఇప్పుడు ఇలాంటి సన్నాసుల వల్ల నేను అది ఓపెన్గా మాట్లాడాల్సి వస్తుంది. సరే చెప్తాలే.
భరతమాతను మీరు అట్లా అన్నప్పుడు కూడా కేసులు పెట్టండి అని చెప్పి నేను చెప్పను. వాళ్ళు సొంత వాళ్ళు కాదు వేరే.
ధర్మాన్ని రిప్రజెంట్ చేస్తున్నామని చెప్పుకునే
వీడు ఈ బోడిగుండుగాడు దీని మీద ఇప్పుడు కామెంటరీ చేస్తా చూడండి.
వీళ్ళే ఇట్లా క్రిస్టియన్స్తో డీల్ పెట్టుకుంటే సాయిబాబా భక్తులు రాముడినో కృష్ణుడినో ఇతర మతాల వాళ్ళంటే ఎందుకు కేసులు వేస్తారు? ధర్మానికి ఫ్రంట్ ఫేస్ లాగా వీళ్ళే కనిపిస్తున్నప్పుడు ఇట్లాంటి వాళ్ళే అందరూ ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి వాళ్ళతో డీల్ పెట్టుకుంటే కేసులు వేయొచ్చా మేము? సరే, ధర్మాన్ని కాపాడుతున్నామని చెప్పి వీళ్ళే ఫోన్పేలు జీపేలు పెట్టుకొని డబ్బులు అడుక్కుంటున్నారు కదా, మరి వీళ్ళ వల్ల వచ్చిన పెంట కదా ఇదంతా. మరి వీళ్ళు కదా కేసులు వేయాలి క్రిస్టియన్స్ మీద, వెయ్యరు. ఎందుకు అని అంటే వాళ్ళ మీద కేసులు వేస్తే వీళ్ళకి ఇన్కమ్ సోర్స్ కట్ అవుతుంది, ఎందుకంటే ఇష్యూ అక్కడితో ఎండ్ అవుతుంది. ఇష్యూ అక్కడితో ఎండ్ అవ్వద్దు కాబట్టి వీళ్ళు క్రిస్టియన్స్తో డీల్ పెట్టుకుంటారు అన్నట్టు సేఫ్ గేమ్ ఆడతారు. నువ్వు మా దేవి దేవతలను తిట్టు, నేను మీ దేవి దేవతలను తిడతా, ఇద్దరికి పూట గడుస్తుంది అని చెప్పి. అదే మెయిన్ పాయింట్ సాయిబాబా భక్తులు ఇతర మతాల వాళ్ళ మీద కేసు లేకుండా ఉండడానికి.
ఇప్పుడు డీల్ కుదుర్చుకోవటం అని అంటున్నాడు కదా, పతివ్రత పరమాణం వండితే తెల్లారేదాకా చల్లారలేదంట. వీడు పరమ hindu ద్వేష అయినటువంటి ఆ రావణ్ అనేవాడు ఆ ఛానల్లోకి పోయి వాడితో వీడియోలు చేశాడు. తోక మేక అని చెప్పి ఒకడు ఉన్నాడు గొట్టంగాడు, ఆడి దగ్గరికి పోయి వీడియోలు చేశాడు. ఆ మేక తోకగాడు గొర్రె, ఆడి పేరు మేక, ఆడి గొర్రె, క్రిస్టియన్ ఆడు. వాడి పేరు, వాడి బాబు పేరు జోసెఫ్ అనుకుంటా అసలు పేరు. వాడి దగ్గరికి పోయి వీడు వీడియోలు చేస్తాడు. వీడు చేసిన సంసారం అంట. మనం పాస్టర్లతో డిబేట్లు చేసి వాళ్ళని ఓడించి గర్వాపసులు చేస్తే వ్యభిచారం అంట ఈ పతివ్రత చెప్తుంది. సరే, ఇప్పుడు పాస్టర్తో నేను కేసులు పెట్టడం అది మా విధానం కాదు అని అన్నాను కదా, నిజమే, 100% శివశక్తి పనిచేసిన విధానంలో కేసులు పెట్టడం అనేది లో ప్రయారిటీ మాకు. ఎందుకంటే ప్రాక్టికల్గా కేసులు పెట్టడం వల్ల ఎక్కడా ఒరిగింది ఏమీ లేదు. మీకు ఒక ఉదాహరణ చెప్తా. హనీ జాన్సన్ గారి మీద కేసు పెట్టారు, ఆయన్ని అరెస్ట్ చేశారు. వాడి కోసం ఎక్కడెక్కడ క్రిస్టియన్స్ అందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి ర్యాలీలు చేశారు. ఆ టైంలో వాడు పెద్ద హీరోలాగా ఫీల్ అయిపోయాడు. మొత్తం పాదయాత్ర చేస్తాను, ఏదో రథయాత్ర చేస్తానని చెప్పి మొదలుపెట్టాడు. తర్వాత వాడు పట్టించుకోలేదు అనుకోండి. అంత మాత్రాన వాడు ఆగిపోయాడా? వీడు చెప్తున్నాడు కదా కేసులు పెడితే ఇష్యూ అక్కడితో ఎండ్ అయిపోద్దని చెప్పి. ఎక్కడ కేసులు పెడితే ఎక్కడ ఎండ్ అయిపోయింది ఇష్యూ?
ఆ కేసులు ఎఫ్ఐఆర్ అయిన తర్వాత అసలు చాలా కేసుల్లో ఎఫ్ఐఆర్ చేయరు. ఒకవేళ ఎఫ్ఐఆర్ చేసినా అరెస్టులు చేయరు. ఎక్కడో రేరు నూటికో కోటికో ఒక చోట అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసినా వాడు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఇంకా రెచ్చిపోతాడు. ఎక్కడ ఎండ్ అయిపోతుంది? ఆ పిచ్చుకుక్కలాగా మాట్లాడే అజయ్ బాబు గారు, వాడిని అరెస్ట్ చేశారుగా ఒక విషయంలో, వాడు మళ్ళీ బయటకు వచ్చి ఇంకా ఎక్కువ అరుస్తున్నాడు. వాడిని ఇంకా ఎక్కువ పిచ్చుకుక్క గరిచినట్టుగా ఫీల్ అవుతున్నాడు. పైగా నేను అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళి వచ్చానంటే నేను ఒక మహాత్మా గాంధీని, నేను ఒక మహాత్యాగిని అనే విధంగా వాడు మాట్లాడుతున్నాడు. అయితే మరి కేసులు పెడితే అసలు ఎలాంటి ప్రయోజనం ఉండదా? కేసులు పెట్టకూడదా అంటే పెట్టేవాళ్ళని నేను పెట్టొద్దు అని నేను చెప్పను. అక్కడ మేము టైం వేస్ట్ చేసుకోము. మా డ్యూటీ ఏంటి, మేము పనిచేసే విధానం ఏంటి అంటే వాళ్ళు మాట్లాడిన దాన్ని మనం ఎక్స్పోజ్ చేయాలి. వీళ్ళ ఐడియాలజీ ఇది, వీళ్ళది ఇంత డేంజరస్ మెంటాలిటీ అనేది మనం పబ్లిక్లో చూపించాలి. ఇప్పుడు ఏ ఊరికి వెళ్ళినా తిరుగుబాటు ఎందుకు వస్తుంది? వాళ్ళు మాట్లాడిన విషయాల్ని మనం క్లియర్గా ఎక్స్పోజ్ చేశాం కాబట్టి, జనం అర్థం చేసుకున్నారు, చైతన్యవంతం అయ్యారు కాబట్టి. వాళ్ళు ఎప్పుడు చైతన్యవంతం అవుతారు? వీళ్ళు మాట్లాడేది మనం చూపిస్తేనే కదా. వాళ్ళు చాలా డేంజరస్ పర్సనాలిటీ, విషపూరిత భావజాలం అని చెప్పి మనం చూపించగలిగితే కదా. వాళ్ళు మాట్లాడకపోతే మనం ఎలా చూపిస్తాం? ఇప్పుడు మన సామిగాడు చిచి మా వాళ్ళు అసలు దశంభాగాలు తీసుకోరండి, బ్లాక్మెయిల్ చేయరండి, ఎవరిని అడగరండి అన్నాడు. కళ్ళ ముందు అన్ని సాక్ష్యాలున్నా కూడా అన్ని బొంకుతున్నారు కదా. మరి వాళ్ళు మాట్లాడకపోతే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మనం ఎలా చెప్పగలుగుతాం? కాబట్టి మీరేంటి మీరు మాట్లాడండి, మీరు మాట్లాడిన తర్వాత మేము ఆ జనాలు చూపిస్తాం. ఇది మా స్ట్రాటజీ. అయితే కేసులు పెట్టేవాళ్ళు నేను వద్దన్ను, మీ ప్రయత్నం మీరు చేయండి. ఇప్పుడు అందరూ ఒకే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం ఏముంది? చేయలేరు కదా అలాగా. ఇప్పుడు మాకున్న వనరులతో మేము కేసుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగలేం. మేము జనాలను చైతన్యవంతం చేస్తాం. ఇప్పుడు మనం పబ్లిక్లో మాట్లాడేది ఒకవేళ వాళ్ళని ఆపేసామనుకోండి, వాడు ప్రైవేట్గా మాట్లాడతాడు, చర్చిల్లో ఆ గొర్రెలను రెచ్చగొడతాడు, అది ఇంకా ప్రమాదం కదా. ఇప్పుడు కనీసం వాడు పబ్లిక్లో మాట్లాడడం వల్ల ఇదిగో చర్చిల్లోకి వెళ్తే ఇలా జరుగుతుంది అని చెప్పి మనం చూపించగలుగుతాం. సరే, ఈ విధంగా పాస్టర్లు మాట్లాడేదాన్ని మేము ఎక్స్పోజ్ చేసి జనాల్లో ఈ చైతన్యం తీసుకొచ్చాం. సాయి భక్తుడిగా నీ వల్ల హిందుత్వానికి ఒరిగిన ప్రయోజనం ఏంటి? పైగా ఈడేమంటున్నాడు, మేము చేయటం వల్లే వాళ్ళు అలా మాట్లాడుతున్నారంట. ఇది సేమ్ ఆ పాస్టర్లు కొంతమంది గొర్రెలు మాట్లాడుతూ ఉంటారు చూడండి. అందుకే టెస్ట్ మనీ ట్రోల్స్ చేసేటప్పుడు కూడా పదే పదే నేను మాట్లాడుతూ ఉంటాను. ఎప్పటి నుంచి దొంగ సాక్ష్యాలు చెప్తున్నారు వీళ్ళు, ఎప్పటి నుంచి దొంగ సాక్ష్యాల్లో వీళ్ళు దేవతా దోషం చేస్తున్నారు. శివశక్తి పెట్టక ముందే ఎన్ని వీడియోలు యూట్యూబ్లో ఉన్నాయి వాళ్ళు దేవతా దోషం చేసినవి. అవన్నీ మేము వచ్చాక స్టార్ట్ చేశారా? మన దేవతలను దెయ్యాలుగా చిత్రీకరించడం, సైతాన్లుగా రాళ్ళు రప్పలుగా మాట్లాడడం. అసలు వాళ్ళ పుస్తకం నువ్వు చదివావా? వాళ్ళ నల్లట పుస్తకం నీకు తెలుసా? వాళ్ళ సిద్ధాంతం ఏంటో తెలుసా? వాళ్ళ ఐడియాలజీ ఏంటో నీకు తెలుసా? అంటే ఈరోజు పాస్టర్లు మాట్లాడేదే నువ్వు మాట్లాడుతున్నావంటే ఎంత మొత్తంలో నీకు డీల్ కుదిరింది అసలు? ఎక్కడ వ్యాపారం జరుగుతుంది? కాబట్టి ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది కదా, పాస్టర్స్తో డీల్స్ కుదుర్చుకుంది ఎవరో. వాళ్ళ ఛానల్స్కి వెళ్ళి హిందుత్వవాదుల్ని తిట్టిపోయడం, అవమానించేలాగా మాట్లాడడం, తప్పుపట్టడం, దుర్భాషలాడటం, వాళ్ళు మాట్లాడే ఆరోపణలే మన మీద చేయటం, ఇదంతా ఒక స్క్రిప్ట్ బేస్గా జరుగుతుంది, ఒక వ్యవహారం నడుస్తుంది అనేది ఇక్కడ అర్థమవుతుంది. అంటే సాయి భక్తి ముసుగులో వీళ్ళు చేస్తున్న దందా ఇదన్నమాట. సరే, ఇదొక ఆడియో. తర్వాత ఇంకొకటి,
అప్పుడు శివశక్తిని కరుణాకర్ గారి గురించి
వ వ
వీడే ఆ మేక తోక, ఆ గొర్రెగాడి వీడే. సరే, మాట్లాడింది ఏంటో విందాం.
అన్న ఇప్పుడు నీకు ఎక్కువగా తెలుసు నాకు తెలిసి.
మనము ఇప్పుడు
ఎంత సంపాదించుంటాడు ఈ లలిత్ కుమార్ కరుణాకర్ నాకు తెలిసి నీ అంచనా ప్రకారం? సింపుల్లో సింపుల్.
వీళ్ళు నాకు తెలవదు. నాకు ఇది కరాటే కళ్యాణి అక్కది వీడియో నాకు ఒక 15, 20 డేస్ బ్యాకే వచ్చింది.
ఆ!
ఏది 2.5 క్రోర్ లెక్క చెప్పట్లేదు అని చెప్పి.
15-20 డేస్ బ్యాకే వీడికి వీడియో వచ్చిందంట. అసలు ఆవిడ ఎప్పుడు మాట్లాడింది, ఎప్పుడు రాద్ధాంతం చేసింది? 4-5 సంవత్సరాల క్రితం విషయం కదా అది. ఆవిడ కేసులు పెట్టింది, రకరకాల గోల చేసింది, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు, అన్ని ఎంక్వైరీలు చేసి ఏమీ లేదని చెప్పి కేసు క్లోజ్ చేశారు. వీడికంటే 20 రోజుల క్రితం వీడికి వీడియో వచ్చిందంట. ఇప్పుడు మేలుకున్నాడు వీడు సొద్దపోస.
ఆ వీడియోలో ఏముంది తెలుసా? నేను ఇన్‌స్టాలో పోస్ట్ చేశా.
ఆహా, చేసావా? చూడలేదులే.
నేనది చూసి షాక్ అయినా అన్న. అప్పటి వరకి నాకు తెలవదు వీళ్ళు సంపాదిస్తుర్రని
నీకెక్కడ తెలిసిద్దిరా? నువ్వు పాస్టర్లతో డీల్స్ మాట్లాడుకోవడం బిజీలో ఉన్నావు కదా, సాయి మాఫియాలో బిజీగా ఉన్నావు కదా, నీకు తెలియదు కదా.
చెప్పి. జస్ట్ ఏందంటే పక్క
2.5 కోట్లు అంటే చూసుకున్నా ఇప్పుడు 10 ఏళ్లలో 2.5 కోట్లు.
అంటే ఏంటి 2.5 కోట్లు మేము ఫ్రాడ్ చేసామా, లేకపోతే పబ్లిక్ డొనేషన్స్ తీసుకుని కార్యాలయం కొన్నామా? ఎరా గొర్రిగా, ఏం నీ ఉద్దేశం ఏంటి?
కరుణాకరు 10 ఏళ్లలో ఇంతకుముందు అతనేదో ఇసుక అమ్ముకునేవాడంట. అక్కడెక్కడో సుగుణలంక తెనాలి దగ్గర.
<chuckles>
ఇప్పుడు కష్టపడి ఇసుక అమ్ముకోవడం తప్పేం కాదు, దాన్ని నేను తక్కువ చేయట్లేదు. కానీ నా గురించి వీళ్ళకి అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదు అని చెప్పడానికి చెప్తున్నాను. నేను గతంలో ఇసుక అమ్ముకున్నాను అనే విషయం నువ్వు రుజువు చేస్తే, అరే గొర్రిగా, నువ్వు ఏ కండిషన్ పెడితే దానికి నేను ఒప్పుకుంటా. రుజువు చేయలేకపోతే జాగ్రత్తగా వినరా గొర్రెనా బిడ్డ, నువ్వు పరిశుద్ధ కన్యకు పుట్టినట్టేనా, పరిశుద్ధాత్మ పుట్టినట్టేనా? రుజువు చేయి. నువ్వు రుజువు చేస్తే, ఇదిగో నేను రుజువు చేశాను, నువ్వు గతంలో ఇసుక అమ్ముకున్నావు కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని చెప్పు, నువ్వు చెప్పింది నేను ఫాలో అవుతా. లేకపోతే నువ్వు పరిశుద్ధ కన్యకి, పరిశుద్ధ పిశాచికి, పవిత్ర పిశాచికి పుట్టావు అనేది ఒప్పుకోవాలి. ఈ డీలు ఓకేనా? మరి అగ్రిమెంట్ చేసుకుందాం.
10 ఏళ్ల కిందట అతని షర్ట్ అంతా ముడతలు పడిపోయినటువంటి షర్టు. ఏదో పిచ్చి ఆకారం. ఈ
ఏం నేను ఏ షర్ట్ వేసుకున్నానో కూడా వీళ్ళు రికార్డ్ చేసి పెట్టుకున్నారా? అంటే వీళ్ళ పాస్టర్లు వీడు బై బర్తే ఇస్త్రీ చేసిన ఐరన్ షర్ట్స్తో పుట్టేస్తున్నారు ఏంటి? అంటే పరిశుద్ధ కన్యకలు పుడితే అలా పుడతారా ఏంటి?
ఈ 10 ఏళ్ళు తిరిగే లోపు 2.5 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ చూపించాలని కరాటే కళ్యాణి గారు చెప్పిందంటే, కనపడకుండా ఇంకెంత డబ్బు వచ్చుంటది?
హ్మ్.
ఆలోచన చేయి ఒకసారి.
మీకా 2.5 కోట్లు 2.5 క్రోర్స్ మీరు 10 ఇయర్స్ నుంచి అనుకుంటున్నారా అన్న?
వాడి వాయిస్ గురించి నాకు ఎవరో కొంచెం తేడాగా ఉందని చెప్పారు. జాగ్రత్త వింటే అదే అనిపిస్తుంది. అనుకుంటున్నారా అన్న?
అనిపిస్తుందా?
అనుకుంటున్నా మరి నేను.
కాదు కాదు, మీరు ఆ వీడియో నేను పంపిస్తా మీకు, మీ దాంట్లో పోస్ట్ చేయండి, తెలియాలి.
ఆ!
ఇదేమి 10 లక్షలకు 10 సంవత్సరాల్లో వచ్చిన 2.5 కోట్లు కాదు. ఈయన ధర్మ పరిరక్షణ చేయడానికి ఒక ఆఫీస్ కొందాం, ఆఫీస్ పెడదాం అనుకుంటున్నాడు.
బిల్డింగ్ కట్టడానికి. అవును. బిల్డింగ్ కట్టడానికి.
దీనికి సంబంధించి ఫండింగ్ కావాలి. ఒక్కొక్కళ్ళు 5,000 రూపాయల చొప్పున 2,000 మంది వేసినా కోటి రూపాయలు అతనికి కావాల్సినవి వస్తాయి. కాబట్టి మీరందరూ 5,000 మంది, సారీ 2,000 మంది గజానికి 5,000 చొప్పున మీరు ఇచ్చిన అతనికి పని అయిపోతది, అతను ధర్మ పరిరక్షణ చేస్తాడని చెప్పి ఒక పెద్ద ఆయన చెప్పిర్రు.
ఆ!
5,000 మంది 5,000 రూపాయలు 2,000 మంది ఇస్తే కోటి రూపాయలు అవుతాయి. మరి 2.5 కోట్లు వచ్చినప్పుడు కోటి రూపాయలు కోటిన్నర ఇచ్చేయాలి కదా ఎవంది వానికి.
అదే
చూడు మరి.
ఇది ఎన్ని రోజుల్లో జరిగిందన్న ఫండింగ్? 10 సంవత్సరాల్లో కాదుగా.
కరెక్టే. ఇది ఆఫీస్ పర్పస్ జరిగినప్పుడంటే ఈ మధ్య కాలంలో ఒక 4 ఏళ్ల కిందట.
వచ్చిండు సిబిఐ ఆఫీసర్లు ఇద్దరు కలిసి వీళ్ళు చేసిన ఎంక్వైరీలో ఏం తేలిందంట, కోటి రూపాయలు కాదు 2.5 కోట్లు ఫండింగ్ చేసి ఆఫీస్కి కొన్నారంట. ఇప్పుడు అదో పెద్ద క్రైమ్. మొదటి విడతగా మనం కోటి రూపాయలు ఫండ్ రైజ్ చేసాం, ఆఫీస్లో కొంత భాగం కొన్నాం. తర్వాత ఎక్స్టెండ్ చేసాం కదా, రెండో విడత కార్యాలయాన్ని కూడా తీసుకుంటున్నాం, దానికి కూడా ఇంత ఖర్చు అవుతుంది, ఇంత అవసరం ఉందని చెప్తే రెండో విడత కూడా మన ఫాలోవర్సు శివశక్తి అభిమానులు సపోర్ట్ చేశారు. మొత్తం 5400 SFT కార్యాలయాన్ని మనం తీసుకోవడం జరిగింది. ఎవరు చెక్ చేసుకున్న రికార్డ్స్లో ఉంటుంది. ఇందులో ఏం ఫ్రాడ్ జరిగిందంట? కోటి రూపాయలు ఏం చెప్పారు, 2.5 కోట్లు తీసుకున్నారు. అంటే ఈ గుండుగడికి అసలు ఏం ఓనమాలు తెలియదు వీడికి. ఒకడు సిబిఐ, ఒకడు సిఐడి ఆఫీసర్స్ లాగా, వీళ్ళేదో రా ఏజెంట్లలాగా, వీళ్ళేదో రహస్యంగా దాచిన సమాచారాన్ని వీళ్ళేదో బయటికి తెచ్చినట్లుగా ఈ సన్నాసులు ఇద్దరు కూర్చొని అక్కడ చెక్కభజన చేస్తున్నారు ఇక్కడ.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
అప్పుడెప్పుడు ఒక ఒకలాడి మాట్లాడిందంటే ఆ వీడియో వీడు చూశాడంట, ఆ ఒకలాడి వీడియో. ఈ గుండుగాడు బాగా ఎగ్జైట్ అయిపోతూ ఈ వీడియో మీ దాంట్లో కూడా పోస్ట్ చేయండి, అందరూ చూస్తారు. అందరూ ఇప్పుడు చూడండి, ఎప్పుడో చూసేశారు, అన్నీ తెలుసు జనాలకి. పోలీసులే ఆ కేసు మూసేశారు, ఎందుకు ఉత్తిన మూసేస్తారేంటి? ఆ ఒకలాడి ఊరినే సైలెంట్ కూర్చుంది. ఇప్పుడు ఏమీ చేయలేక, ఏం తప్పు లేదు వీళ్ళ దగ్గర, ఏం చేయలే, ఏం పీకలేమని కూర్చుంది. అసలు ఈ పాస్టర్ విజయ్ కుమార్తో మాట్లాడిన ఆడియో కూడా ఎలా బయటకు వచ్చింది? మనం బయటికి రిలీజ్ చేస్తేనే కదా పాస్టర్తో ఇలా అగ్రిమెంట్ అయ్యింది అని చెప్పి మనం రిలీజ్ చేసిన ఆడియోనే కదా. వీడియో ఏమైనా రహస్యంగా నా ఫోన్ హ్యాక్ చేసి ఏమైనా తీసుకొచ్చాడు ఏంటి? ఇంకొక ఆడియో పదే పదే ఆ భరతవర్ష డిఎస్పీ గురించి మాట్లాడింది ఏదో పెడుతున్నాడంట, కట్ చేసి ఒక చిన్న ముక్క. అందులో ఆ డిఎస్పీ వాయిస్ ఏమీ లేదు, డైరెక్ట్గా అతను మాట్లాడింది ఏమీ లేదు. అతనికి ఈ అభిప్రాయం ఉంది అని చెప్పి ఒక వ్యక్తి ఆరోపణ చేస్తుంటే ఏమో ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది మనం ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తాం, మనకెందుకు అని నేను మాట్లాడింది. ఇప్పుడు దీన్ని బట్టి ఆయన ఏదో తప్పు చేశాడని చెప్పి మాట్లాడటం ఏంటి? ఎక్కడుంది అక్కడ ఆయన తప్పు చేసినట్లుగా?
అంటే ఇంటెన్షనల్గా నువ్వు పదే పదే ఒక బురద తీసుకుని రుద్దుతూ ఉంటే ఏదో కొంతమంది అయినా మన మాట నమ్మకపోతారా, వీళ్ళకి ఏదో ఒక విధంగా మనం ఇబ్బంది పెట్టకపోతామా అని వీడి స్ట్రాటజీ. అసలు ఈ గుండుగాడు చేసిన వేధింపులకి ఒక ఆడపిల్ల పబ్లిక్ వీడియోలోకి వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంది. వాడు టార్చర్ పెడుతున్నాడు, వాడు ఒక సైకోగాడు అని చెప్పి. ఆ రోజే నేను స్పందించాల్సింది, అసలు బతికిపోయావు. ఇప్పుడు తీసుకుంటా ఆ అమ్మాయిని కూడా ఒకసారి ఇప్పుడు లైన్లోకి తీసుకుంటాను, మన ఛానల్లో మాట్లాడేద్దాం, అసలు ఎలాంటి వేధింపులు చేసాడు ఏంటి అనేది మాట్లాడదాం. నిజానికి ఈ వివాదంలో అంటే ఇటు సాయి మతానికి హిందుత్వానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ వివాదంలో నా ప్రస్తావన అవసరం లేదు, అక్కడ వీడు నన్ను లాగాల్సిన అవసరమే లేదు. కానీ వీడు పదే పదే నన్ను లాగాడు కాబట్టి నేను కూడా మరి ఈ సాయి మాఫియా మీద, సాయి సిండికేట్, సాయి మతం పేరుతో ఏర్పడిన ఒక సిండికేట్ మీద యుద్ధం ప్రకటించబోతున్నాను.
వార్ డిక్లేర్ చేస్తున్నా.
Any time, anywhere, anybody.
నేను రెడీ.
అయితే దానికి ముందు ఒక అవకాశంగా సాయి మతానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటర్స్, ఆర్గనైజర్స్ వాళ్ళకి ఈ గుండుగాడికి కూడా వారం రోజులు అవకాశం ఇస్తున్నాను నేను. వారం రోజులు టైం ఇస్తున్నాను, గుండుగా జాగ్రత్తగా విను. ఈ వారం రోజుల్లో నువ్వు అనవసరంగా నా గురించి ఎక్కడెక్కడ మాట్లాడావో, నా గురించి ఎక్కడెక్కడ ప్రస్తావన చేశావో అవన్నీ కూడా డిలీట్ చేసి చెవులు పట్టుకొని వీడియోలో క్షమాపణ చెప్పాలి. లేదంటే మొత్తం సాయి మతానికి సంబంధించిన అడ్మినిస్ట్రేటర్స్ అందరూ కూడా పశ్చాత్తాపడతారు, చాలా పశ్చాత్తాపడతారు. అదేంటి వాడికి మాకు సంబంధం లేదంటారా ఈ సాయి మతానికి సంబంధించిన వాళ్ళు సిండికేటు? ఆ విషయం చెప్పండి మీడియాలోకి వచ్చి. ఆ గుండుగోడు ఒకడు సాయి భక్తుడు అనే పేరుతో సాయి మతం ముసుగేసుకుని హిందుత్వవాదుల్ని నానా దుర్భాషలాడుతున్నాడు. ఆ గుండుగాడికి మా సాయి మతానికి సంబంధం లేదు, వాడు కనపడితే మేమే చెప్పుతో కొడతామని చెప్పి ఈ సాయి మతానికి సంబంధించిన వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు ఆ ప్రకటన చేయండి. లేదంటే మీరే వెనకాలండి ఈ గుండుగాడిని ముందు పెట్టి ఇట్లా హిందుత్వం మీద దాడి చేపిస్తున్నారు అనే భావనకి మేము రావాల్సి వస్తుంది. కాబట్టి వారం రోజులు టైం ఉంది, లేదంటే ఖచ్చితంగా పశ్చాత్తాపడతారు. మేమెందుకు పశ్చాత్తాపడతాం, మాకేటయ్యిద్ది అని అనుకుంటున్నారు ఏంటి? ఇప్పుడు హిందుత్వం నుంచి ఒక మెట్టు కిందకి దిగితే సాయి మతం, అక్కడి నుంచి ఇంకొక మెట్టు కిందకి దిగితే యేసు మతం. ఈ యేసు మతంలోకి పోయినాక పూర్తిగా బుర్ర చెడిపోద్ది, వాళ్ళు పూర్తిగా hindu వ్యతిరేకులు అయిపోతారు. దేవతలను చూస్తేనే వాళ్ళకి చిర్రెత్తుకొస్తుంది, సైతాన్లు అంటారు, రాళ్ళు అంటారు, ఒళ్ళు కంపరం ఎత్తిపోద్ది అసలు మన దేవతల ప్రస్తావన వస్తే. అలాంటి సైకో మనస్తత్వం ఉన్న వాళ్ళనే వెనక్కి గర్వాప్సీలు చేసినటువంటి ట్రాక్ రికార్డు మాకుంది.
This is just not my track record. This is all time record.
గట్టిగా ఫోకస్ చేసామంటే ఒక 4-5 సంవత్సరాల్లో సాయి మందిరాలన్నీ ఏగలు దొరుకుంటాయి. కొంతమంది మా ఫాలోవర్స్లో చాలా రేర్గా ఒకళ్ళిద్దరు మెసేజ్లు చేశారు, ఈ సాయి వివాదం జరుగుతుంది కదా, అందులో మీరు మాట్లాడతారేమో, మీరు మాట్లాడొద్దు అని చెప్పి ఒకళ్ళిద్దరు మెసేజెస్ చేశారు. కానీ ఎక్కువ మంది మాట్లాడాలని కోరుకున్నారు. ఇంకొంతమంది నేను కూడా ఏదైనా క్లారిటీ ఇస్తే బాగుంటుంది అని వాళ్ళకు కూడా ఒక డైలమా ఉంది. మేము సాయిని పెట్టుకోవాలా వద్దా, సాయిని ఆరాధించవచ్చా చేయకూడదా, సాయి వల్ల హిందుత్వానికి లాభమా నష్టమా అని తెలియని ఒక సందిగ్ధ స్థితిలో చాలామంది ఉన్నారు. వాళ్ళకి నా నుండి ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి ఈ సాయి మతానికి సంబంధించిన సిండికేట్ వాళ్ళకి వారం రోజులు టైం ఉంది. ఈ వారం రోజుల్లో మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్తారా? నా గురించే కాదు, హిందుత్వవాదుల గురించి ఎవరి గురించి కూడా గుండుగాడు మాట్లాడకూడదు. మీరు ఆ విషయం ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇవ్వండి, వాడు మా సాయి మతానికి వాడికి సంబంధం లేదని చెప్పండి, లేదా మీరే వాడి మీద కేసు పెట్టండి సాయి మతాన్ని దుర్వినియోగం చేస్తున్నాడని చెప్పి, లేదా డైరెక్ట్గా ఈ గుండుగాడే క్షమాపణ చెప్పేస్తే ఈ ఇష్యూ ఇక్కడితో క్లోజ్ అయ్యిద్ది. లేకపోతే బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి ఇక ముందు ఇలా చెప్పడానికి ఉండదు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.